దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చేరివచ్చిన దేవుని బిడ్డలందరూ కూడా ప్రభు నామములో వందనములు తెలియపరుస్తూ ఉన్నాము. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం అందరమీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, ప్రార్థన చాలా అవసరమై ఉన్నది. ఈ లోకములో జీవిస్తున్నటువంటి మానవుడు శ్వాస పీల్చకుండా ఉంటే ఎలా మరణానికి గురవుతాడో, ప్రార్థన చేయనటువంటి క్రైస్తవుడు కూడా ఆత్మీయంగా మరణిస్తాడు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాల్సినటువంటి వారిగా ఉన్నాం. నిజమే ప్రియులారా, శ్వాస పీల్చకపోతే మనిషి ఎలా మరణిస్తాడో అలాగననే ప్రార్థనా జీవితం లేనటువంటి క్రైస్తవుడు జీవిస్తున్నాడన్న పేరే కానీ మృతుడు అని లేఖన భాగంలో సెలవిస్తున్నట్లుగా వారు ప్రార్థన అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమని విషయాన్ని మనం గ్రహించాల్సినటువంటి వారిగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, లేఖన భాగములలో నుండి మనం గనక కొన్ని మాటలు మనం గమనించినట్లయితే దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి, మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయులపైన రాజాయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథము వలన గ్రహించి తిని. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, గ్రంథము వలన నాకు ఒక గ్రహింపు కలిగింది. ఏంటి ఈ గ్రహింపు అంటే, లేఖన భాగములలో ఇలా సెలవిస్తూ ఉంది, యెరూషలేము పాడై ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథము వలన గ్రహించి తిని. నిజమే ప్రియులారా, ఈరోజు గ్రంథము వలన గ్రహింపు అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం గనక చూసినట్లయితే ఒక గ్రహింపు మనకు కలుగుతుంది. దానియేలుకు ఒక గ్రహింపు కలిగింది. ఏంటి గ్రహింపు అంటే, ఇక్కడ అంటాడు, యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు పూర్తయిందని.
ఈ గ్రహింపు అనేటటువంటిది చాలా అవసరము. ఈ గ్రహింపు దేని వలన పొందుకున్నాడు అంటే పరిశుద్ధ గ్రంథము వలనే పొందుకున్నాడు. యిర్మీయా గ్రంథము ద్వారా కానీ కొన్ని విషయాలు, యెషయా గ్రంథము ద్వారా కొన్ని విషయాలు, దానియేలు గ్రంథము ద్వారా కొన్ని విషయాలు, యెహెజ్కేలు గ్రంథము ద్వారా కొన్ని విషయాలు. నిజమే, గ్రంథము అనేటటువంటి ఆ పరిశుద్ధ గ్రంథము ద్వారా గ్రహింపు అనేటటువంటిది ప్రతి మానవుడికి అవసరమై ఉన్నది. ఈ గ్రంథము సెలవిస్తూ ఉంది నీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో. దేవుని సన్నిధికి ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ కుటుంబము కొరకు ప్రార్థన చేయటానికి వచ్చేవేమో, నీ యవ్వన బిడ్డల కొరకు ప్రార్థన చేయటానికి వచ్చేవేమో, నీ అనారోగ్య పరిస్థితిని బట్టి ఆరోగ్యము పొందుకోవటానికి దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవటానికి నువ్వు వచ్చి ఉన్నావేమో. నీకు ఒక గ్రహింపు కావాలి. నా కుటుంబాన్ని నేను అభివృద్ధికరమైనటువంటి మార్గంలో నడిపించుకోవాలంటే, నా బిడ్డలను గురించి నేను ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి నేను, నా కుటుంబ అవసరతలను గురించి ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి నేను, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలనో, నా బిడ్డలను ఎలా పెంచుకోవాలనో, నా వ్యాపారాన్ని ఎలా అభివృద్ధికరమైనటువంటి మార్గంలో నేను అడుగులు వేయాలనో అని నువ్వు ఒక గ్రహింపు కావాలి. ఆ గ్రహింపు ఎక్కడ దొరుకుతుంది నీకంటే పరిశుద్ధ గ్రంథములో నుండే నీకు దొరుకుతుంది. ప్రియులారా, గమనించండి, ఈ గ్రహింపు అనేటటువంటిది చాలా అవసరమైనది. అందుకే ఆ సొలొమోను గారు అంటారు ఒక మాట, చక్కని మాట అంటాడు. చూడండి, సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో గనక మనం చూసినట్లయితే, ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది: ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రము వినపడకుండా చెవిని తొలగించుకునేటటువంటి వాడి ప్రార్థన దేవుడు ఆలకించడు. అంటే ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా నువ్వు విని, ధర్మశాస్త్రము ఏమి చెబుతుందో ఆ ప్రకారము నువ్వు జీవించి, ధర్మశాస్త్రముల లేఖన ప్రకారముల ప్రకారము నువ్వు జీవిస్తూ ఆ గ్రహింపు కలిగి నువ్వు గనక ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన దేవుడు వింటాడు అని చెప్పుటలో ఏ సందేహం లేదు. చాలామందికి ఒక గ్రహింపు అనేటటువంటిది ఉండదు. చాలామందికి కుటుంబము కోసం ప్రార్థన చేస్తాడు, కుటుంబము స్థిరపడడం లేదయ్యా, కుటుంబములో సమాధానము లేదయ్యా, కుటుంబములో నెమ్మది లేదు, కుటుంబంలో ఉన్నటువంటి మా యవ్వన బిడ్డలు ఆత్మీయంగా నడవడం లేదు. ఎందుకు నడవడం లేదు? నడవకపోవటానికి బలమైన కారణం ఏంటో, కుటుంబం ఎందుకు అభివృద్ధి చెందడం లేదో, అభివృద్ధి చెందకపోవటానికి గల కారణం ఏంటో పరిశుద్ధ లేఖన భాగాలు క్షుణ్ణంగా చెబుతూ ఉన్నాయి. అవి తెలుసుకుని నువ్వు గనక ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక గ్రహింపు కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఈరోజు ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి నువ్వు నేను కూడా గ్రంథ గ్రహింపు అవసరమై ఉన్నదని చెప్పుటలో ఏ సందేహం లేదు. ఈ ఈ గ్రంథములో ఉన్నటువంటి మాటలు మనం గ్రహించేటటువంటి వారిమిగా ఉండాలి. ఆ గ్రంథ ప్రకారం మనం జీవించేటటువంటి వారిమిగా ఉండాలి. ఆ రీతిగానే మనం ప్రార్థన చేసేటటువంటి వారిమిగా ఉండాలి. మొట్టమొదట ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి నీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్ గ్రంథముల గ్రహింపు నీకు కావాలి. రెండవదిగా మనం చూసినట్లయితే దానియేలు గ్రంథములోనే మనకు తెలియపరచబడుతుంది. తొమ్మిదవ అధ్యాయములో, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో మనకు తెలియపరచబడుతుంది. మూడవ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉందంటే అక్కడ, అతడు నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనస్సు నిబ్బరము చేసుకుంటుని. రెండవదిగా అంటున్నాడు, నేను గ్రహింపు కలిగి ఒక నా మనస్సును నిబ్బరము చేసుకున్నాను. దేనికి అంటే ఉపవాసముండి నన్ను నేను తగ్గించుకుంటానికి. రెండవదిగా మనం ఏం చేయాలంటే, మొదటిది గ్రహింపు మనకు కావాలి, ఇది రెండవది తగ్గింపు మనకి కావాలి. ఇక్కడ తన అధికారాన్ని పక్కన పెట్టేసేసాడు. అక్కడంటాడు, అంతట నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకొని ఉపవాసముండి ప్రార్థన చేశాడంట. తన అధికారాన్ని పక్కన పెట్టేసేసాడు. తన సింహాసనం మీద నుంచి దిగాడు, కిరీటాన్ని పక్కన పెట్టేశాడు, తన రాజవస్త్రములను కాస్త పక్కన పెట్టేసేసాడు, గోనె పట్ట కట్టుకున్నాడు, తల మీద బూడిద పూసుకున్నాడు. ప్రియులారా, తనను తాను తగ్గించుకున్నటువంటి వాడు దేవుడు తనను హెచ్చించునని లేఖన భాగములో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకోగలిగితే దేవుడు నిన్ను హెచ్చించునుగాక. దేవుని సన్నిధికి వచ్చి దేవునికి మొరపెట్టుకొని ఆ మొర ద్వారా దేవుడు ఆలకించి మేలులు పొందుకోవటానికి వచ్చినటువంటి నీకు ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రంథాల మీద గ్రహింపు నీకు ఉండాలి. దేవుని మాట నీ చెవు దగ్గరికి రాకుండా నీ ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి చేరదు ప్రియులారా.
దేవుని మాట నీ చెవు దగ్గరికి రాకుండా నీ ప్రార్థన దేవుడు పాదాల దగ్గరికి చేరదు. అందుకే అంటున్నాడు, గ్రంథముల గురించి గ్రహింపు నీకు కావాలి, ఆ గ్రంథములో ఉన్నటువంటి మాటలను వినాలి. ఒకటి గ్రహింపు కావాలి, రెండవది తగ్గింపు కావాలి. గోనెపట్ట కట్టుకున్నాడు, బూడిద తలపై వేసుకున్నాడు, ఉపవాసముండి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఈరోజు అలాంటి తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఒక పాట పాడటం వస్తే మనకన్నా గొప్పవారు ఎవరు లేరనుకుంటాం. ఒక వాక్యం చెప్పటానికి వస్తే మనకన్నా గొప్పవారు ఎవరు లేరనుకొని మనల్ని మనం హెచ్చించుకుంటూ ఉన్నాం. కానీ లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి, నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లుగైతే దేవుడు నిన్ను హెచ్చించునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, మూడో విషయాన్ని గనక మనం గనక గమనించినట్లయితే నాలుగో వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకారుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి వారి ఎడల నీ నిబంధన నీ కృపను జ్ఞాపకము చేసుకొనువాడా. ఇక్కడ మూడవది గనక మనం గమనించినట్లయితే దేవునిని హెచ్చిస్తూ ఉన్నాడు. మొదటిది లేఖనాలు గ్రహింపు ఉన్నది, రెండవది తనను తాను తగ్గించుకున్నాడు. ఇప్పుడు దేవుని నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాడు. ఏమని హెచ్చిస్తున్నాడంటే, అయ్యా నీవు భయంకరుడవగు దేవుడవు, భీకరుడవగు దేవుడవు నీవు, నీతో అసలు సమమెవరు, నువ్వు జయశాలివి, నీతో సరిపోల్చగలిగినటువంటి వారెవరయ్యా, నువ్వు భీకారుడవగు దేవుడవు. దేవుని నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాడు ప్రియులారా, తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. ఈరోజు దేవుని నామాన్ని హెచ్చించగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు గనక ఉన్నట్లుగైతే ఆయన కృపను నువ్వు పొందుకుంటావని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే, ఈరోజు దేవుని నామాన్ని హెచ్చిస్తూ ఉన్నావా? నీకు నువ్వుగా నిన్ను హెచ్చించుకుంటున్నావా? దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనమందరిమీ కూడా తగ్గించబడాలి, దేవుడు హెచ్చించబడాలని లేఖన భాగాలు చాలా క్షుణ్ణంగా చెబుతూ ఉన్నాయి. ఈ విషయాలను నువ్వు గ్రహిస్తావని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిది, లేఖనాలు గ్రహింపు నీకు కావాలి, గ్రంథ గ్రహింపు నీకు కావాలి. రెండవది, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. మూడవది, ఆయన నామాన్ని హెచ్చించాలి. నాలుగో విషయాన్ని మీ ముందు ఉంచబోతూ ఉన్నాను. చూడండి, ఆ తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనములో కనుక మనం చూసినట్లయితే, నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపమును దుష్టులమైన చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ఏమని చేస్తున్నాడు ప్రార్థన అంటే, తన పాపాన్ని తాను ఒప్పుకుంటున్నాడు. ప్రియులారా, అయ్యా మేము తిరుగుబాటు చేసినటువంటి వారము, ఒకప్పుడు మేము నీ మీద నీకు వ్యతిరేకముగా ప్రవర్తించినటువంటి వారము, ఒప్పుకుంటున్నాడు ప్రార్థన. ఈరోజు ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి, దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు ఒప్పుగోలు ప్రార్థన నీకు చాలా అవసరమై ఉన్నదని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఇంకా అంటాడు ఏడో వచనంలో, ప్రభువా నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారమొందిన వారము. ఎలా ఉన్నామంటే మేము సిగ్గుపడవలసినటువంటి వారము, ముఖము వికారము చేసుకున్నటువంటి వారము, నువ్వు మాత్రమే నీతిమంతుడవయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఒప్పుకోలు ప్రార్థన. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోగలుగుతున్నావా దేవుని సన్నిధిలో? నీ పాపాన్ని నువ్వు కప్పుకుంటున్నావా దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు? దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఇక్కడ దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ దానియేలు అంటున్నాడు, అయ్యా నీ మేము ముఖము వికారము చేసుకున్నాము, మేము ముఖాలతో సిగ్గుపడుతూ ఉన్నాము. ఎందుకు సిగ్గుపడుతున్నామంటే మేము ఒకప్పుడు తిరుగుబాటు చేసినటువంటి వారము అంటున్నాడు. అదే అధ్యాయము పదిహేనవ వచనములో కనుక మనం కనుక చూసినట్లయితే, మేమైతే పాపము చేసి చెడు నడత నడిచినటువంటి వారమయ్యా. ప్రియులారా గమనించండి, దానియేలు ఎంతగా ఒప్పుకుంటున్నాడంటే తన పాపాన్ని తాను ఒప్పుకుంటున్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి మేలులు పొందుకోవాలని, నీ ప్రార్థన ప్రభు పాదాల దగ్గరికి చేరాలని ఆశపడుతున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేసినట్లుగైతే నా దేవుడు నీ ప్రార్థన ఆలకించునుగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఎలాగున్నాం దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము? లేఖనాలలో గ్రహింపు కలిగినటువంటి వ్యక్తిత్వం మనలో ఉన్నదా? మన వల్ల మనము తగ్గించుకోగలిగినటువంటి వ్యక్తిత్వం మనలో ఉన్నదా? దేవుని నామాన్ని హెచ్చించగలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉంటున్నామా? మన పాపాన్ని మనము ఒప్పుకున్నటువంటి వ్యక్తులముగా మనం ఉంటున్నామా? నాలుగవది కనుక మనం చూసినట్లయితే అక్కడ అంటాడు పదిహేడో వచనంలో ఒక చక్కని మాట అంటాడు, ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థన విజ్ఞాపనలను ఆలకించి ప్రభు చిత్తానుసారంగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలం మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేయయ్యా. ప్రార్థన చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రార్థన చేయటానికి ముందుగా లేఖన భాగాలు గ్రహింపు తీసుకొచ్చుకున్నాడు. గ్రంథం మీద ఒక గ్రహింపును సంపాదించుకున్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని నామాన్ని హెచ్చించాడు. తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము మోకరించి ప్రార్థన మొదలు పెడతాం. కుటుంబాలను గురించి, బిడ్డలను గురించి, వ్యాపారాలను గురించి, వ్యవసాయాల గురించి రావటం రావటం మోకరించి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, గ్రంథం మీద ఒక గ్రహింపు మనకి కావాలి. ఏ విధంగా ప్రార్థన చేయాలనో, ఏ విధంగా నువ్వు సావాసం చేయాలనో, ఏ విధంగా నువ్వు కుటుంబాన్ని కట్టుకోవాలనో, ఏ విధంగా నువ్వు వ్యాపారం జరిగించాలనో, ఏ విధంగా నువ్వు వ్యవసాయం చేయాలనో, ఏ విధంగా నీ బిడ్డలను పెంచుకోవాలనో, ఏ విధంగా నీ కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలనో లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు, ప్రార్థన చేయటానికి వచ్చినటువంటి నీవు ఒక గ్రహింపు కలిగి ఉండాలి. రెండవది, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. మూడవది, దేవుని నామాన్ని హెచ్చించాలి. నాలుగవది మనం చూసినట్లయితే మన పాపాలను మనం ఒప్పుకోవాలి. ఈ మూడు నాలుగు కార్యక్రమాలు మనం జరిగించి అప్పుడు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడంట. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంట? శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలం మీద నీ ముఖ కాంతిని రానిమ్మయ్యా, నీవు గొప్ప కనికరము కలిగినబడిన కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని నీ స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిన నిలవబడి ప్రార్థించటం లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకించుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకు వచ్చిన నాశనము, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టి చూడము ప్రభువా. పట్టణాన్ని చూడమంటున్నాడు, ప్రజలను చూడమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకేమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యము చేయక సెవియొగ్గి నా మనవి చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనులను నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతబడిన నీ ఘనతను బట్టియే నా ప్రార్థన వినమని వేడుకుంటూ ఉన్నాడంట. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? అయ్యా, మేము నీ వారము, మేము నీ ప్రజలమయ్యా, లోక సంబంధమైనటువంటి విషయాలకు దూరముగా ఉన్నటువంటి వారము.
అపరిశుద్ధతకు దూరముగా ఉన్నటువంటి వారము, మేము ఈ లోకస్తులము కాదు, పరదేశస్థులము ప్రభువా. నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా సహోదరి సహోదరుడా? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో మనకి మనముగా పరీక్షించుకోవాలి. దానియేలు ప్రార్థన చేశాడు, ప్రార్థన దేవుడు ఆలకించాడని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఇరవై మూడవ వచనంలో చూస్తే, నువ్వు బహుప్రియుడవు కనుక నీవు విజ్ఞాపన చేయును ఆరంభించినప్పుడు ఈ సంగతులు నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. దేవునికి స్తోత్రం చేద్దామా? ఎప్పుడైతే లేఖనాలు గ్రహింపు కలిగి ఉన్నాడో, ఎప్పుడైతే తనను తాను తగ్గించుకున్నాడో, ఎప్పుడైతే దేవుని నామాన్ని హెచ్చించాడో, ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకున్నాడో, ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలుపెట్టాడో, అతను ప్రార్థన ప్రారంభించినప్పుడే నీవు బహుప్రియుడవు గనుక ఏమంటున్నాడు? నువ్వు బహుప్రియుడవు దానియేలు, నీవు విజ్ఞాపన చేయటము ఆ ప్రారంభించిన ఆరంభించినప్పుడే నీకు సమాధానం చెప్పవాలని ఆజ్ఞ బయలుదేరిందయ్యా. అబ్బా, దేవుని దగ్గర నుండి నీకు సమాధానం రావాలి అంటే ప్రియులారా, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, దేవుడి నామాన్ని హెచ్చించాలి, పాపాన్ని ఒప్పుకోవాలి, ప్రార్థన చేయటం మొదలుపెట్టాలి. అప్పుడు దానియేలును పిలిచినట్లుగా నిన్ను నన్ను బహుప్రియుడు అయినటువంటి వాడవని దేవుడు పిలిచి నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థనకు సమాధానం కలుగజేసి నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ వ్యవసాయంలో, నీ యవ్వన బిడ్డలలో గొప్ప కార్యాలు ఈ ఉదయకాల సమయంలో జరుగునుగాక. ఆమేన్.